Hello, welcome to mini vlogs devotional. ఈరోజైతే నేను మరీ ఇంకొక కథతో మీ ముందుకైతే వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో వినాయకుడి కథ గురించి అయితే చెప్తున్నాను. అలానే కథ పేరు వచ్చేసి గణేశుడు భక్తుడికి ఇచ్చిన వరం. ఏ వరం ఇచ్చారో అవన్నీ అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఇంకా కథ ప్రారంభం. ఒక ఊరిలో రామయ్య అనే పేదవాడు జీవించేవాడు. అతని కుటుంబాన్ని పోషించడమే పెద్ద కష్టమయ్యేది అతనికి. ఆయన ప్రతిరోజు ఉదయం లేచి చిన్న దీపం వెలిగించి గణపతిని పూజలతో నమస్కరించేవాడు. అతనికి పెద్ద పూజలు చేయడం సాధ్యం కాలేదు. అయినా అతని భక్తి మాత్రం నిజమైనది. ఒక సంవత్సరం వినాయక చవితి వచ్చింది. ఊరి అంతా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి అద్భుతమైన అలంకారాలు చేశారు. అందరూ పెద్ద పెద్ద నైవేద్యాలు సమర్పించారు. రామయ్య దగ్గర మాత్రం కొంచెం గింజలు మాత్రమే ఉన్నాయి. అలసంద గింజలు మాత్రమే ఉన్నాయి. వాటిని ఒక ఆకులో వేసి గణేశుడి ముందు కన్నీళ్ళతో ఉంచాడు. ప్రభు, నా దగ్గర ఇవే ఉన్నాయి, కానీ నా మనసు, నా ప్రేమ మొత్తం నీదే అని చెప్పి నమస్కరించారు. ఆ రోజు రాత్రి గణేశుడు రామయ్య స్వప్నంలో ప్రత్యక్షమై మృదువుగా చిరునవ్వు నవ్వుతూ చెప్పాడు. రామయ్య, నీ నిజమైన భక్తి నన్ను తాకింది. నీ నైవేద్యం అన్నిటికంటే గొప్పది. ఇకపై నీ ఇంట్లో ఎప్పటికీ అన్నం తక్కువ కాబోదు అని వరమిచ్చాడు. ఆ రోజు నుంచి రామయ్య ఇంట్లో ఎప్పుడూ తిండి తక్కువ కాలేదు. భక్తి శ్రద్ధలతో గణేశుడి ఆరాధిస్తూ ఆయన దయ తప్పక లభిస్తుంది. పేద భక్తుడి కన్నీళ్లను విని గణేశుడు ఎలా వరమిచ్చాడో తెలుసుకోండి. నిజమైన భక్తికి గణపయ్య ఎప్పుడూ స్పందిస్తాడు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.